శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని వివేకానంద నగర్, కూకట్‌పల్లి డివిజన్లలో ఈ రోజు నిర్వహించిన రోడ్ షోలో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ పాల్గొన్నారు. వివేకానంద నగర్ డివిజన్ నుండి భారీ బైక్ ర్యాలీతో నిర్వహించిన ఈ రోడ్ షోలో ఆయా డివిజన్ అభ్యర్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరవింద్ మాట్లాడుతూ పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు హామీని టీఆర్ఎస్ పార్టీ నెరవేర్చలేదని అన్నారు. మంచి నీటి బిల్లులు మాఫీ అయితే నీటి మీటర్లను ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దేశవ్యాప్తంగా 2.5 కోట్ల ఇళ్లను రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి కేంద్రం నిర్మించిందని, రాష్ట్రంలో మాత్రం కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇంకా నిర్మించలేదని అన్నారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ చరిత్ర తెలుసుకొని మాట్లాడాలని, పక్క దేశాలలో మైనారిటీగా ఉండి ఆయా దేశాలలో వారిపై జరుగుతున్న దాడులను భరించలేక దేశం విడిచి భారతదేశానికి వచ్చిన హిందువుల కోసం తీసుకొని వచ్చిన సీఏఏ బిల్లులను కేసీఆర్ వ్యతిరేకించారని అన్నారు. రోహింగ్యాలను తెచ్చిపెట్టుకుంటే వారు హిందువులను తరిమేస్తారని తెలిపారు. అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్ తెచ్చిన ఘనత నరేంద్ర మోడీదని, కేసీఆర్ అగ్రవర్ణాలకు చెందిన పేదలకు చేసిందేమీ లేదని అన్నారు. కేసీఆర్, కేటీఆర్, కవితలు అబద్ధాలు చెబుతారని, అభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
కరెంట్ ఇస్తారు మళ్ళీ.
పేద ప్రజల డబ్బులు వాళ్ళందరూ తీసుకొని ఈరోజు మీ 10,000, మీకు వచ్చే 10,000 రూపాయలు తీసుకొని, ప్రభుత్వం పంపించిన 10,000 మీరు తీసుకొని వాళ్ళు మళ్ళీ మీకే ఎలక్షన్లో ఇవ్వడానికి చూస్తారు. అవన్నీ మన పైసలే. తీసుకోండి, సంతోషంగా తీసుకొని కమలం పువ్వు గుర్తుతే టీఆర్ఎస్ పార్టీ అధపాతాళానికి పోవాలి. జై బీజేపీ! అమ్మా, ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మొన్న లాక్డౌన్ లో కేటీఆర్, కేసీఆర్ 1500 మేము వేసామని చెప్తున్నారు.
గాంధీ గారు, మీకు తెలంగాణ యాస రాదేమో, నేను ఆంధ్ర యాసలో మాట్లాడతానండి. గాంధీ గారు, మీరు అలా మాట్లాడకూడదండి. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, మీరు రోహింగ్యాలను ఇంట్లో పెట్టుకుంటే అండి, మిమ్మల్ని మమ్మల్ని అందరినీ తరిమేస్తారండి. బంగ్లాదేశ్ లో, పాకిస్తాన్ లో ఏం జరిగింది తెలుసా అండి? స్వాతంత్రం నుంచి కొంచెం చరిత్ర తెలుసుకొని మాట్లాడండి గాంధీ గారు. అక్కడ 30% ఉన్న హిందువుల్ని మతం మార్చుకోమని మానభంగాలు, రేపులు, మర్డర్లు అవన్నీ చేస్తే పాపం ఆ హిందువులందరూ అండి పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి ఇండియాకు వస్తే పౌరసత్వం ఇద్దామన్నారండి మోదీ గారు. పౌరసత్వం ఇద్దామని సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తేనండి మీ ముఖ్యమంత్రి గారు.
జై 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 మాతా. జై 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 మాతా. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.